నిన్నటిదాకా మండుటెండకు తల్లడిల్లింది ప్రజానీకం. ఇప్పుడు మాయదారి వానతో నిండా మునిగింది. ముఖ్యంగా రైతాంగమైతే చెయ్యని నేరానికి భారీ మూల్యమే చెల్లించుకుంది. సీజన్ కాని సీజన్లో కురిసిన జోరు వాన పండిన పంటను మట్టిపాలు చేసింది. పుట్టెడు దుఃఖాన్ని మిగిల్చింది. ఎప్పుడు రావాల్సిన వాన ఎప్పుడొచ్చింది? ఇప్పుడొచ్చిన వానలకు ఏమని పేరు పెట్టాలి? వీటితో రైతులకొచ్చిన నష్టాన్ని ఏ లెక్కల్లోకి తీసుకోవాలి?
ఈసారి కరువు మేఘాలు వారిని వెంటాడుతున్న కష్టాల కూర్చుకొని సేద్యం చేసిన రైతులను ఇప్పుడు ప్రకృతి పగపట్టింది. పగలంతా ఎండ, సాయంత్రం నాలుగు కాగానే కారు మేఘాలు కమ్ముకొని మొత్తం వడగళ్ళ వానలు కురుస్తుండడంతో పంటంతా వర్షార్పణమైపోయి రైతులు దిగులుతో తలలు పట్టుకుంటున్నారు.
అదను చూసి కాటేసిన వానపాము, అన్నదాతకు నిలువెల్లా దుఃఖమే. దెబ్బతీసిన అకాల వర్షం, అపార నష్టంతో తల్లడిల్లిన తెలుగు నేల. జూన్ మొదటి వారంలోనే పలకరించనున్న నైరుతి రుతుపవనం అనే వార్తలు విని మురిసిపోతుంటే అంతలోనే ముంచుకొచ్చింది అకాల వర్షం. కుండపోత కారణంగా భాగ్యనగరం లాంటి చోట్ల అర్బన్ లైఫ్ అల్లాడిపోయింది. జస్ట్ అరగంటలోనే తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురిసిందంటేనే అర్థం చేసుకోవచ్చు ఈ వాన ఏం వానో. నిన్న మొన్న తెలంగాణలోనే కాదు, కోస్తాంధ్రాను కుమ్మేసింది భారీ వర్షం. నగర జీవనం పరిస్థితి అంటుంచితే గ్రామీణ ప్రాంతాల్ని నిలువునా వణికించిన అకాల వర్షం రైతన్నను నిండా ముంచేసింది. చేతికొచ్చిందన్న పంట కళ్ళెదుటే మట్టిపాలు కావడంతో గుండెలు బాదుకుంటున్నారు అన్నదాతలు. ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దవడంతో గొల్లుమంటున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున ధాన్యం వర్షార్పణమైంది. వానల నుంచి పంటను కాపాడుకోవడం కోసం పడరాని పాట్లు పడుతున్నారు.
పది నిమిషాలల్లో పట్టలు ఇంటి దగ్గర నుంచి వెళ్ళి పట్టుకొని వచ్చేటాళ్ళకి వాన బాగా విసిరి విసిరి చంపుతుంది. ఆ వడ్లు తడిసి ముద్దయినాయి. వాటిని అటు ఇటు జరపడం, తిరగమర చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంది.
రోజు నాలుగు కాగానే కదా వరద వచ్చుడు, వర్షం కొట్టుడు, ఇక్కడ మళ్ళీ సరిగా నీళ్ళు ఆగడం, మొత్తం అంతా పరదాలు దొరకపోవడం, కిరాయి పరదాలు తెచ్చుకోడు, ఆ పరదాలు కూడా గాలికి ఆగకుండా ఊరుకు పోడు.
ఐకేపీ కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు జరుగుతున్నప్పటికీ ఆ ప్రక్రియకు అడ్డం పడుతోంది మాయదారి వాన. అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రాలకు తెచ్చుకున్న పంట నీట తడిసి ముద్దవుతోంది. అటు ధాన్యంలో తేమ శాతం పెరిగితే అమ్మకం ధర పడిపోతుందని గగ్గోలు పెడుతున్నాడు రైతు.
అకాల వర్షాలు అన్నదాతను భయపెట్టిస్తున్నాయి. నిన్న సాయంత్రము రెండు గంటల పాటు ఏకదాటిగా భారీ వర్షం కురిసింది. దీంతో ఐకేపీ కేంద్రాల్లో వరి ధాన్యము తడిసి ముద్దయింది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైంది.
గంభీరావుపేట, ఎల్లారెడ్డిపేట, కోనరావుపేట మండలంలో పెద్ద ఎత్తున కూడా వర్షం కురిసింది. దీంతో వరిధాన్యము కొట్టుకుపోయింది. ఉదయమంతా కూడా ఆరబెడుతున్నారు, సాయంత్రము కుప్పపోస్తున్నారు. కానీ తేమ శాతం ఆధారంగానే వరిధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. దీంతో ఆరబెట్టడానికి కనీసం మూడు నుంచి నాలుగు రోజుల సమయం పడుతుందని చెప్పి రైతులు చెప్తున్నారు. కానీ మళ్ళీ మూడు రోజుల పాటు భారీ వర్షాలున్న నేపథ్యంలో ఏ విధంగా వరిధాన్యాన్ని ఆరబెట్టుకోవాలని కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అన్నదాతలు.
వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో కురిసిన భారీ వర్షం రైతును నట్టేట ముంచాయి. ఏపీలోనూ ఇదే దురవస్థ. అకాల వానలతో కుదేలయ్యాడు రైతన్న. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షానికి భారీగా పంట నష్టం జరిగింది. ఇలా రెండు తెలుగు రాష్ట్రాలకు తలనొప్పిగా మారాయి అకాల వర్షాలు. ఎండాకాలం పూర్తి కాకుండానే ముంచుకొచ్చిన భారీ వర్షాల వల్ల నష్టమే తప్ప లాభమే లేదనేది నిపుణుల మాట. మరో ఐదు రోజుల పాటు ఏపీపై వర్షాల ప్రభావం ఉంటుందని హెచ్చరిస్తోంది వాతావరణ శాఖ. మే పంతొమ్మిది నాటికి నైరుతి రుతుపవనాలు దక్షిణ అండమాన్ దాటి ఆగ్నేయ బంగాళాఖాతంలోకి, నికోబార్ దీవుల్లోకి ప్రవేశిస్తాయి. సో జూన్ ఫస్ట్ హాఫ్ తర్వాత కురిసే రుతుపవన వానలే అసలైన వానలు. ఇప్పుడు కురిసేవన్నీ అకాల వర్షాలు. చెప్పా పెట్టకుండా వచ్చి దొంగ దెబ్బ తీసే మాయదారి వానలు. ఈ నెల రోజుల గ్యాప్లో చేతికొచ్చిన పంటను అమ్ముకొని సేద తీరాల్సిన రైతు ఇలా ఆకస్మికంగా విరుచుకుపడ్డ చినుకు దాడితో చిన్నాభిన్నమవుతున్నాడు.